ఇవాళ ఏపీ వ్యాప్తంగా గ్రామ సభలు జరగనున్నాయి. మొత్తం 13,326 గ్రామ పంచాయతీలలో గ్రామ సభలు నిర్వహించనున్నారు. ఈ గ్రామ సభల్లో CM Chandrababu, deputy CM Pawan Kalyan పాల్గొననున్నారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా వాడపల్లి గ్రామ సభల్లో సీఎం చంద్రబాబు పాల్గొననున్నారు. అన్నమయ్య జిల్లా మైసూరువారిపల్లె గ్రామ సభలో deputy cm pawan kalyan పాల్గొననున్నారు. ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి చక్రధర్ ఫోన్లో అందిస్తారు. చక్రధర్, చెప్పండి.
లక్ష్మి, గుడ్ మార్నింగ్ అమ్మా. ఇవాళ అంటే రాష్ట్ర ప్రభుత్వం తొలిసారిగా నిర్వహిస్తున్న గ్రామ సభలలో భాగంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అంబేద్కర్ కోనసీమ జిల్లాకు వస్తున్నారు. ఇవాళ 11:40 అంబేద్కర్ కోనసీమ జిల్లాకి వస్తారు. కొత్తపేట నియోజకవర్గంలో ఉన్న వానపల్లి అని చిన్న కుగ్రామం, ఆ కుగ్రామంలో ఇవాళ చంద్రబాబు నాయుడు గ్రామ సభలో పాల్గొంటారు. అయితే అంతకుముందు ఆయన కొత్తపేట దగ్గరలోనే ఉన్న ఐనవిల్లి మధ్యలో ఉన్న అక్కడ హెలిప్యాడ్ నిర్మించారు. ఆ హెలిప్యాడ్ లోకి వస్తారు. వచ్చి అక్కడి నుంచి హెలికాప్టర్ లో వస్తారు. వచ్చి అక్కడి నుంచి రోడ్డు మార్గంలో వానపల్లి వస్తారు. వచ్చి దాదాపు 2 గంటలు ఉంటారు. ఇక్కడ లోకల్ గా ఉన్న వాళ్ళతోటి ముఖాముఖి కార్యక్రమం ఉంటుంది. ఆ తర్వాత గ్రామ సభలో సంబంధించి చేయాల్సిన తీర్మానాలు వాటి మీద ఆమోదం తెలిపే కార్యక్రమం ఉంటుంది. అనంతరం అక్కడ ఉన్న ప్రజాప్రతినిధులతోటి గ్రామాలకు సంబంధించి పంచాయతీలకు సంబంధించి అధికారులతోటి ప్రజాప్రతినిధులతోటి మాట్లాడతారు. అది అయిన తర్వాత విడిగా మళ్ళీ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు కలుస్తారని చెప్తున్నారు. వాళ్ళకి అపాయింట్మెంట్ ఇచ్చారంటున్నారు, వాళ్ళతో కలుస్తారు. అనంతరం ఇక్కడి నుంచి నేరుగా మళ్ళీ హెలికాప్టర్లో రాజమండ్రి వెళ్ళి అక్కడి నుంచి హైదరాబాద్ వెళ్ళిపోతారు. ఇది స్థూలంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి సంబంధించిన పర్యటన వివరాలు. అయితే నిన్న ఇవాళ పొద్దున్న వరకు పరిస్థితి బాగానే ఉంది, కానీ పొద్దున్న నుంచి అంబేద్కర్ కోనసీమ జిల్లా వ్యాప్తంగా భారీ వర్షం పడుతోంది. భారీ అంటే చాలా భారీగానే పడుతోంది. ఇంకా మబ్బులు ఉన్నాయి, చిన్న చినుకులు మొదలయ్యాయి. పొద్దున్న నుంచి భారీగా పడింది. ఆ హెలిప్యాడ్ దగ్గర కూడా పరిస్థితి బాగాలేదంటున్నారు. అయితే అధికారులు ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేస్తున్నారు, ఎలాగా ఏంటి అని మనం ఇప్పుడే మాట్లాడాము.
ఐఎన్పిఆర్ వాళ్ళతో మాట్లాడాము, తర్వాత ఎమ్మెల్యే స్థానిక ప్రజాప్రతినిధులతో కూడా మాట్లాడాను నేను. మ్యాక్సిమం వచ్చే అవకాశం ఉంది. అయితే ఈ వర్షం, చినుకులు, వాతావరణం ఇలాగే కనుక కొనసాగితే రెండో ఆలోచన ఉంటుంది. ఇంకా టైం ఉంది, 3 గంటల టైం ఉంది కాబట్టి దాని మీద కూడా ఆలోచిస్తున్నాం అంటున్నారు. ఒకవేళ ఈ వర్షం కనుక ఇంకొంచెం సేపు అలాగే కొనసాగితే మళ్ళీ అధికారులు కూర్చుని మళ్ళీ నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. లేదు అంటే కనుక రాజమండ్రి వచ్చి రాజమండ్రి నుంచి నేరుగా రోడ్డు మార్గాన్ని వచ్చేయచ్చు, అది కూడా ఆలోచిస్తున్నారు, హెలికాప్టర్ కాకుండా. అదొకటి సెకండ్ థాట్ ఉంది. ఒకవేళ అదే జరిగితే కనుక 11:30కు జరగాల్సిన గ్రామ సభ ఇంకొక గంట ఆలస్యంగా ప్రారంభమవుతుంది. అంటే 12:30 1 గంటకు ప్రారంభమవుతుంది. దీన్ని బట్టి, ఈ షెడ్యూల్ మొత్తాన్ని బట్టి ముఖ్యమంత్రి గ్రామ సభ అనంతరం ఎవరిని కలుస్తారు ఏంటి, అసలు ఆ అపాయింట్మెంట్లు అన్ని క్యాన్సిల్ చేసుకుని కేవలం గ్రామ సభకే పరిమితం అవుతారా అనేది ఈ వర్షాన్ని బట్టి ఆధారపడి ఉంటుందమ్మా. వర్షం అయితే చాలా గట్టిగా పడుతోంది, ఉదయం నుంచి పొద్దున్న 5 నుంచి పడుతోంది, ఇంకా ఉంది మబ్బు వాతావరణం అది ఉంది. మరి ఒకవేళ వర్షం కనుక అలా ఉంటే సెకండ్ థాట్కి వెళ్తారు. పైగా ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మొట్టమొదటిసారి చంద్రబాబు నాయుడు జిల్లాకు వస్తున్నారు. దాంతో అధికారులు భారీ ఏర్పాట్లు చేశారు. పార్టీ నాయకులు కానీ అలాగే కూటమిలో ఉన్న జనసేనకు సంబంధించిన వాళ్ళు కానీ కలిసేందుకు వాటికి ఏర్పాట్లు అయితే చేశారమ్మా. ప్రస్తుతం పరిస్థితి అయితే అలా ఉంది.
Right Chakradhar, thank you.